Hi friends, wild card entry promo వచ్చింది, దాని గురించి మాట్లాడుకుందాం. తర్వాత ఎవరు ఎవరిని టార్గెట్ చేస్తున్నారు, ఎవరు ఎవరిని ఏడిపిస్తున్నారు, ఎవరు ఎవరు సింపతి గేమ్ ఆడుతున్నారో దాని గురించి మాట్లాడుకుందాం. తర్వాత మన వాళ్ళు వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ గురించి చాలా ఎక్కువగా ఊహించుకుంటున్నారు, దాని గురించి కూడా మాట్లాడుకుందాం. ఫస్ట్ టైం మన ఛానల్ చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. బెల్ ప్రెస్ చేస్తే మన నోటిఫికేషన్ డైరెక్ట్ మీకు వస్తుంది. కామెంటు తప్పకుండా చేయండి వీడియో అంతా విని, ఎందుకంటే నాకు వీడియో అప్రిషియేట్ చేస్తూ కామెంట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి చాలా thanks అండి. ముఖ్యంగా మధ్యప్రదేశ్ బ్రదర్, చాలా thanks brother. మన వీడియోలోకి వెళ్ళిపోదాం. నాకు సార్ బాగానే మాట్లాడారు అని అంటే అక్కడ నాకు సార్కి కూడా అర్థమైపోయింది. ఇప్పుడు ఏమంటున్నారు, విష్ణుప్రియ ఏమన్నది, ఫస్ట్ సీతను లేపి, సీత మణికంఠను లేపి, మణికంఠ నీకు సీత బాడీ లాంగ్వేజ్లో ఏం డిఫరెంట్ కనపడిందంటే నాకు ఎక్కిరించినట్టు ఉంది సార్ అంది. ఇప్పుడు ఎట్లుంటుందంటే బయట కూడా ఇతను కోపంలో ఉన్నాడు మణికంఠ, ఆమె అనే మాటలకు ఎట్లుంటుంది, ఎవరికైనా కోపం వస్తుంది, ఏది నన్ను ఎక్కిరిస్తున్నావు, ఇమిటేట్ చేస్తున్నావు అన్నట్టు. దానికి నబీల్ నీ బెస్ట్ ఫ్రెండ్స్ ఎవరంటే నబీలు విష్ణుప్రియ అన్నాడు. నబీల్ని అడిగితే నబీల్ అన్నాడు కొంచెం మణికంఠ బాడీ లాంగ్వేజ్ వచ్చినట్టుంది సార్ అన్నాడు. మణికంఠని అడిగితే మణికంఠ ఏమన్నా, మణికంఠని అడిగితే విష్ణుప్రియ కూడా ఫ్రెండ్ అన్నాడు కదా. మరి విష్ణుప్రియని అడుగుతుంటే విష్ణుప్రియ ఏమంటుంది, వాడు ఏడవడం కాదు సార్, మమ్మల్ని ఏడిపిస్తున్నాడు సార్ అంటుంది. విష్ణుప్రియ ఈ గోము ఈ చిన్నపిల్ల చేష్టలు మానుకోకపోతే ముందు ముందు ఏమో కూడా బ్యాగ్ సర్దుకునే పరిస్థితులు ఏర్పడతాయి. అది తగ్గించాలి. ఆటలో లేదు ఈ మాటలు ఉరవడి ఫాస్ట్ ఫాస్ట్ కావటం ఆటలో లేదు. అదేం లేకుండా 2 వారాల నుంచి మన విష్ణుప్రియ ఆట లేదు. సరే అడిగితే ఏడిపిస్తున్నాడు సార్ అంది. సరే మనం మాట్లాడుకుందాం రండి. ఎవరు ఎవరిని ఏడిపిస్తున్నారు, ఎవరిని? ఇప్పుడు ఏదో స్వామి చెబుతారు చూడండి, పచ్చకామర్లు లోకమంతా పచ్చగానే కనపడిద్దని. ప్రతిదానికి ఏడుస్తుంది ఎవరు? మణికంఠ మీద పడి హౌస్ మేట్స్ ఏడిపిస్తున్నాడు. ఎందుకు ఏడిపిస్తున్నాడు? సేవ్ అయ్యి ఏడిపిస్తున్నాడు. మణికంఠ సేవ్ అవటం వీళ్ళకి ఏడుపు అయిపోతుంది, అలా ఏడిపిస్తున్నాడు. మణికంఠ ఎందుకు సేవ్ అవుతున్నాడు అర్థం కాకుండా ఏడుస్తున్నారు వాళ్ళు, అందుకు ఏడుస్తున్నారు వాళ్ళు. మణికంఠ ఎందుకు సేవ్ అవుతున్నాడో ఆలోచించి ఆలోచించి బుర్రలు బద్దలు కొట్టుకుని నిద్ర కూడా పోకుండా ఆలోచిస్తున్నారు, నిద్ర పట్టనీయట్లేదు మణికంఠ, అందుకు ఏడుస్తున్నారు వాళ్ళు. ఏడిపిస్తుంది మణికంఠ. ఎందుకు ఏడిపిస్తున్నాడు? ఇందుకే సేవ ఏడిపిస్తున్నాడు. ఆడియన్స్ నా పక్కనే ఉన్నాడని నిరూపిస్తున్నాడు. అది ఆ బుర్రలకు అర్థం కాక మమ్మల్ని ఏడిపిస్తున్నాడు సార్ అంటే మమ్మల్ని ఎందుకు ఏడిపిస్తున్నారు? మణికంఠ మీద పడి ఏడుస్తుంది మీరు.
ఎందుకు సేవ్ అవుతున్నారు ఏడుస్తుందో మీరు, మీకు మీరే ఏడ్చుకుంటున్నారు, మీకు మీరే ఏడ్చుకుంటున్నారు, మీకు మీరే మాట్లాడుకుంటున్నారు, మీకు మీరు అన్నీ మీరే. ఇక మణికంఠ జోలి వెళ్ళొద్దు మరి మీరే అనుకుంటారు, మళ్ళీ మణికంఠ జోలి వెళ్తారు. మణికంఠ నామినేట్ చేయొద్దు అంటారు, మళ్ళీ మణికంఠ జోలికి వెళ్తారు. మణికంఠ మణికంఠ మణికంఠ, నిద్ర లెగితే మణికంఠ, కూర్చుంటే మణికంఠ, ఏమన్నా మాట్లాడుకుంటే మణికంఠ, పనుల్లో మణికంఠ, అన్నిట్లో మణికంఠనే. వీళ్ళు చేసిన పనికి మధ్యలో మధ్యలో ఆ దొంగ అవ్వాలనుకున్నాడు, ఎన్ని మానుకోవాలి అని అంటున్నారు. దొంగ అవ్వాలని ఏ కాన్వర్జేషన్ అనుకున్నాడు? ఒకవేళ ఆ బొరుగులు తెచ్చే టాస్క్లో, లగ్జరీ బడ్జెట్ టాస్క్లో పాపం బొరుగులు తెచ్చాడు. అవి కరెక్ట్గా 250 అంటే పావు కేజీ 250 గ్రాములు తీసుకురమ్మంటే కరెక్ట్గా వస్తాయా? ఇప్పుడు గుప్పిడితో దాంట్లో పోసుకొస్తారు, కరెక్ట్గా సేమ్ వెయిట్ వస్తుందా? ఆ తెచ్చిన ఇద్దరిలో ఈ వెయిట్ ఎవరు తక్కువ ఉంటే వాళ్ళకే ఓటేయాలి. అదే కాకుండా కొంచెం ఎక్కువ తెచ్చింది మణికంఠ, దాంట్లో తప్పు బట్టి మణికంఠని పాయింట్ అవుట్ చేసి తీసేశారు కాబట్టి పాపం లగ్జరీ బడ్జెట్ లేకపోయింది. ఆ వారం అంతా తిండి లేకుండా ఉన్నాడు కదా, ఆ వారం అంతా పాపం పచ్చి కూరగాయలు రాగిజావ తాగాడు కదా, ఒక్కొక్క నైట్ అయితే ఏమీ లేకుండా తినకుండా ఉన్నాడు కదా. అప్పుడేమైనా మీరు పెట్టారా? అయ్యో పాపం మణికంఠ తినలేదే అని అన్నాడా? అప్పుడు మణికంఠ కూడా రాత్రి అంతా నేను ఏం తినలేదు అలాగే ఉన్నాను అంటున్నాడు. మరి జాలి కలగట్లేదా? అటువంటి విషయాల్లో జాలి కలగరు. మేము కాపాడుతున్నాం, మేము సపోర్ట్ చేస్తున్నాం అంటే దేంట్లో సపోర్ట్ చేస్తున్నారు వాళ్ళు? మణికంఠని ఏడిపించడంలో సపోర్ట్ చేస్తున్నారు, మణికంఠ తిట్టడంలో సపోర్ట్ చేస్తున్నారు. మణికంఠని ఏమన్నా ఏడుస్తున్నాడు ఏడుస్తున్నాడు అని ఇదే అంటంలో కూడా మణికంఠ ఎడబడుతున్నాడు తప్పితే దేంట్లో సపోర్ట్ చేశారు వాళ్ళు హౌస్ మేట్స్? ఫస్ట్ నుంచి కూడా మణికంఠ ఆలోచన అంతా కూడా ఫస్ట్ వీక్ అంతా ఏమో ఏడుస్తున్నాడు, ఏందో మణికంఠ ఏందో అర్థం కావట్లేదు మాకు అని నామినేట్ చేశారు. అప్పుడు మూకుమ్మడిగా అందరూ నామినేట్ చేశారు. పాపం ఆ టైంలో ఫస్ట్ టైం అందరి మీద పడేటప్పటికి ఏం మాట్లాడాలో తెలియక ఏడ్చేశాడు, తన పరిస్థితులన్నీ చెప్పుకున్నాడు. ఫస్ట్ టైం అందరు కనిపిస్తుంది అరే కొంచెం ఏడుస్తున్నాడు అంతా చెప్తున్నాడు అని కొంచెం బాధ వేసింది అందరికీ. క్రమేణా కొంచెం మారాడు, స్ట్రాంగ్ అయ్యాడు. స్ట్రాంగ్ అయ్యి నామినేషన్ టైంలో ఏడవట్లేదే, ఎప్పుడు నేర్చాడా? స్ట్రాంగ్ అయ్యాడు, పాయింట్ పాయింట్ మాట్లాడుతున్నాడు, గట్టిగానే మాట్లాడుతున్నాడు నామినేషన్ టైంలో కూడా. ఎప్పుడు ఏడ్చాడు? ఇప్పుడు ఏడ్చేవాడు ఎవరైనా సరే ఒక సింపతి కోసం డ్రామా ఆడుతున్నాడే అనుకుందాం, 5 వారాలు కొనసాగుద్దా? సింపతి క్రియేట్ చేయడానికి ఏడుస్తున్నాడు అనుకుందాం, ఆడియన్స్లో వీళ్ళని విలన చేసి మణికంఠ హీరో అవడానికి ట్రై చేస్తున్నాడేమో అనుకుందాం, 5 వారాలు కొనసాగుద్దా? అది దొరికిపోడు ఎక్కడో చోట, ఆడియన్స్ గుర్తించరా? ఆడియన్స్కి అర్థమైపోదా డ్రామా ఆడుతున్నాడా లేకపోతే సింపతి గేమ్ ప్లే చేస్తున్నాడా అర్థం అవ్వదా? 5 వారాలు కూడా ఆడియన్స్ కూడా ఏం ఆలోచించకుండానే ఉంటారా? కొంతమంది ఆ మణికంఠని తన ఇంట్లో పిల్లల్లాగా, తన పిల్లల్లాగా భావిస్తున్నారు. తన బాధని వాళ్ళ ఇంట్లో పిల్లలు పడితే ఎలా ఉంటుంది అనేది అది దృష్టిలో పెట్టుకొని ఓటేస్తున్నారు. జెన్యున్ పర్సన్ అంటున్నారు, సింపతి గేమ్ ఆడట్లేదు అంటున్నారు, వెనకాల బ్యాక్ పిచ్చింగ్ చేయట్లేదు అంటున్నారు, నిజాయితీగా ఉన్నా అంటున్నారు. ఇప్పుడు నిజంగా గేమ్ ఆడే దాంట్లో తన క్లాన్ గెలవాలని, గెలవాలని సోనియా, యష్మి, పృథ్వీ ముగ్గురు నువ్వు పక్కవరా, నువ్వు పనికిరావు అని అన్నప్పుడు ఎలా ఉంటుంది చెప్పండి. అప్పటికి మణికంఠ ఏమడిగాడు, సోనియా నువ్వు నాకంటే ఎక్కువ ఏమి ఆడేవని అడిగాడు. సోనియా జవాబు చెప్పిందా? నిజం చెప్పండి, యష్మి బాగా ఆడిందా మణికంఠ కంటే? సోనియా ఆడిందా? అడిగిన దానికి జవాబు ఉండదు వాళ్ళ దగ్గర. సరే మన క్లాన్ గెలవాలి కాబట్టి మీరందరూ నన్నే పాయింట్అవుట్ చేస్తున్నారు కాబట్టి తక్కువ అనుకుంటున్నారు కాబట్టి సరే మీ ఒపీనియన్ ప్రకారం సాక్రిఫైస్ చేస్తా అన్నాడు. దానికి ఇక్కడ మా నాగసార్ చూసిన క్లిప్ కూడా పట్టుకొని నువ్వు సాక్రిఫైస్ చేసావు, సాక్రిఫైస్ చేసావు అని అప్పుడు నామినేట్ చేశారు. అంతకుముందే సాక్రిఫైస్ చేసావని నామినేట్ చేశాడు. తర్వాత వీడియో చూసినందుకు చూపించగానే ఇది పట్టుకొని నామినేట్ చేశారు. బ్రతకనీరా మణికంఠని. ఏది చేసినా తప్పే, నవ్వినా తప్పే, తుమ్మినా తప్పే, దగ్గినా తప్పే. పాపం పిల్లడు ఏం మాట్లాడాలో, ఎవరితో మాట్లాడితే ఏమవుద్దో ఇది భయం అయిపోయింది మణికంఠకి. ఏడిపిస్తున్నాడు సార్ అంటే ఎందుకు ఏడిపిస్తున్నాడు అంటే మణికంఠ ఏడిపిట్లా వాళ్ళకి వాళ్ళే ఏడ్చుకుంటున్నారు. సేవ్ అవుతున్నాడని ఏడుస్తున్నారు, ఎలా సేవ్ అవుతున్నాడని ఆలోచించుకొని వాళ్ళే ఏడుస్తున్నారు, నిద్రపోకుండా ఏడుస్తున్నారు. సోనియాని టార్గెట్ చేసినట్టు మనం మణికంఠ టార్గెట్ చేస్తే పోకుండా ఉంటున్నాడే అని ఏడుస్తున్నారు. ఆడియన్స్ ఏం ఆలోచిస్తున్నారు? ఆడియన్స్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఆలోచించరా వీళ్ళు? ఏ మందబుద్ధులు అయిపోయారు బిగ్ బాస్ కంటెస్టెంట్లు అందరూ కూడా. ఒక్కడు కూడా ఆలోచించట్లేదు. ఆలోచిస్తున్నారు కానీ ఆచరణలో పెట్టం, అది వాళ్ళు రాంగ్ స్టెప్ వేస్తున్నారు. ఆలోచించారు, గెస్ చేశారు. ఆ గెస్ చేసిన దాన్ని అమలు చేసుకోవడం తెలియదు వాళ్ళకి. అది కాకుండా మణికి ఎప్పుడు మణికంఠ ఏడవటమే. మరి ఏడిపిస్తున్నారంట, ఇది కాదా ఏడ్చేది వాళ్ళు, అది ఏడిపిస్తున్నారంటుంది ఆమె. సరే మణికంఠ నువ్వు ఒక్కడవే కూర్చుంటున్నావు అని అంటే మణికంఠ ఏమన్నాడు, నైనికాని నామినేట్ చేస్తున్నా, నైనికాని ఒక్కదాని ఉంటున్నావు, ఎవరితో కలవట్లేదు, నువ్వు అసలు కనిపించట్లేదు అన్నాడు. మరి నువ్వు కనపడుతున్నావని నాకు సార్ అడిగారు. మణికంఠ ఏమన్నాడు, నేను మొన్న లేని సార్ బెడ్రూమ్లో ఒక్కడనే కూర్చున్నాను సార్ అంటే, మణికంఠ ఇప్పుడు ఇక్కడ పప్పి టాస్క్ దగ్గర పాపం వాళ్ళు తీసేశారు, యష్మి వాళ్ళు తీసేశారు, సీత వాళ్ళు ఆటలో నుంచి తీసేశారు. అప్పుడు ఏమనుకుంటారు చెప్పు, కార్నర్ చేసిన బాధ ఒకటి ఉంటుంది కదా మనసులో. ఆ బాధతోటి ఏమనాలో అర్థం కాక అక్కడ తగాదాడిపోయి లోపల ఒంటరిగా ఉన్నాడు. ఎప్పుడు చెప్తాడు, ఏదన్నా గొడవ జరిగినప్పుడు ఒక 10 minutes నేను ఒంటరిగా ఉంటే సెట్ అయిపోతానని చాలాసార్లు చెప్పాడు వాళ్ళతోటి కూడా, నాకు సార్తో కూడా చెప్పాడు. అలా వెళ్ళి కొద్దిసేపు లోపల ఉన్నాడు. లోపల ఉండి తన బాధ అంతా కెమెరా ముందు ఎల్లగక్కున్నాడు. తర్వాత వచ్చి మామూలు కూర్చున్నాడు కదా, నువ్వు ఎక్కడున్నావు మణికంఠ అని అడుగుతాడు నాకు సార్. ఏ అక్కడ ఒంటరి కూర్చుని ఏడ్చిన వాళ్ళు ఎవరు లేరా? ప్రేరణ ఒంటరి కూర్చుని ఏడవలేదా? యష్మి ఏడవలేదా? పృథ్వీ గెలవలేదని ఒంటరి కూర్చొని ప్రేరణ వెళ్ళి కదిలిస్తే కూడా నాకు స్పేస్ కావాలని కూర్చొని ఏడవలేదా? అక్కడ ఎవరు ఒంటరిగా కూర్చొని ఏడవనట్టు, ఎవరు ఒంటరిగా బెడ్రూమ్లో కూర్చున్నట్టు నాకు సార్ మళ్ళీ అడగటం ఇక్కడ మణికంఠ అని, ఒంటరిగా ఎక్కడున్నావు నువ్వు అని. అది కాదు పాయింట్ అక్కడ.
తర్వాత ఎందుకు ఏడ్చాడు? ఇప్పుడు అక్కడ కాన్వర్జేషన్ అనేది అర్థమైపోతుంది, ఎందుకు ఏడ్చాడో, ఎందుకు అక్కడ ఒంటరిగా ఉన్నాడో అర్థమవుతుంది కదా. దాన్ని మళ్ళీ గుచ్చి గుచ్చి అడగటం నాకు సార్ కూడా. తర్వాత యష్మికి అంత ఇంపార్టెంటా? యష్మి వాళ్ళ నాన్న ప్రౌడ్ ఆఫ్ you అన్న చెప్పించడం అంత ఇంపార్టెంటా? అది అవసరం, అది ముఖ్యమా ఇప్పుడు? పాపం మణికంఠ అడిగాడు కదా, సార్ ప్రియా ఏం చెప్పింది చెప్పండి సార్, ప్లీజ్ సార్ ప్లీజ్ అంటున్నాడు కదా. ఏదో రెండు ముక్కలు ఏదో చెప్పేస్తే తన బాధ మనసులో టెన్షన్ అంతా పోతుంది కదా. అసలే నామినేషన్ టెన్షన్లో ఉన్నాడు, 5 వారాల నుంచి నామినేషన్ నలగొడుతున్నారు పాపం. ఆ టెన్షన్ తోటి నలిగిపోయి ఏడ్చేస్తున్నాడు. ఒక సాటర్డే సండే వచ్చిందంటే వెళ్ళిపోతానేమో ఉంటానేమో వెళ్ళిపోతానంటే ఇదే టెన్షన్ తోటి పాపం 5 వారాల నుంచి పడుతున్నాడు కదా. ఇప్పుడు కూడా ప్లీజ్ సార్ నాకు సార్ చెప్పండి సార్, ప్రియా ఏం మెసేజ్ అని చెప్పండి సార్ అంటే అది ముఖ్యమా, యష్మి వాళ్ళ డాడీది ముఖ్యమా? ఏది ముఖ్యం చెప్పండి? ఎమోషనల్ టచ్ దేనికి ఉంది? తర్వాత మరి ఒకటి మళ్ళీ అక్కడ ఒక కామెడీ, యష్మి ఎవరిని ప్రేమించి ఇంపార్టెంట్ విషయం ఎవరికి చెప్పండి చెప్పు మాకు, అది చెప్తా. మరి ఇదో తొక్కలో కామెడీ అక్కడ మళ్ళీ. అంటే మణికంఠ ఎమోషన్ కంటే కూడా యష్మి ఎమోషన్ అంత ఇంపార్టెంటా హౌస్కి? యష్మి లవ్ స్టోరీ అంత ఇంపార్టెంట్ అక్కడ? భార్య ఏం చెప్పిందో, పాపం ఎట్లున్నారో, పాప ఎట్లుందో, లోపల కూర్చున్నప్పుడు కూడా శోభన్కి ఏమన్నా అయిందా, ఇండియా ఎందుకు వచ్చింది ప్రియా అని టెన్షన్ పడుతున్నాడు కదా పాపం. ఎందుకంటే వాళ్ళ ఫ్యామిలీ ఇద్దరి మధ్య కోఆర్డినేషన్ కనుక బాగుంటే ఇబ్బంది పడ్డం అంత ఆలోచించాడు. అక్కడ డిఫరెన్సెస్ వచ్చినప్పుడు ఏం మాట్లాడిందో ఏ మెసేజ్ పంపిందో టెన్షన్ ఉంటుంది కదా. అంత ఎమోషన్గా పాపం అట్లా బతిలాడుతుంటే నాకు సార్ కూడా ఆ మెసేజ్ ఏదో రెండు ముక్కలు చెప్తే పోయింది కదా. ఏ యష్మికి చెప్పడం అంత ఇంపార్టెంటా? ఆమెమో ఆయన తమిళ్లో అమ్మాయి ఆడపిల్ల అనగానే ఇక చూడు ఏడ్చేస్తుంది పప్ప అని ఆమె ఏడ్చేస్తాం, అది మనం చూడటం. ఆ పప్ప అని ఏడవటం, ఇప్పుడే పప్ప అని చిన్నగా ఏడ్చింది గోముగా నాకు సార్ ముందు. హౌస్లోనేమో చంద్రముఖి టైపులో తగదాడుద్ది అందరిని లెక్క చేయకుండా. ఆ గోము చూడంగానే మన నాకు సారేమో ఇక పొంగిపోయి 5 అక్షరాలు ఏంటని ఆయన చెప్పటం, ఏమేమో పక్కన ప్రేరణ ప్రౌడ్ ఆఫ్ you అంటాం. ఏంది ఇది డ్రామా లాగుంది అంతా కూడా. వాళ్ళ నాన్న ప్రౌడ్ ఆఫ్ you అన్న చెప్పడం అంత ఇంపార్టెంట్ అక్కడ, ఆ లవ్ స్టోరీ చెప్పించడం అంత ఇంపార్టెంట్ అక్కడ. మణికంఠ ఎమోషన్ ముఖ్యమా, అమ్మ మణికంఠ భార్య దగ్గర నుంచి మెసేజ్ ముఖ్యమా, ఇక్కడ యష్మి గోముగా మాట్లాడే మాటలు ముఖ్యమా? ఏది ముఖ్యం చెప్పండి? ఎమోషన్ కాను ఈ యష్మి దానికి ఏమన్నా సంబంధం ఉందా? పాపం ఆ మణికంఠను ఎందుకు ఎంత బాధ పెడుతున్నారు? ఆ మెసేజ్ చెప్తే ఏడుపు ఏదో ఏడ్చి పక్కన పడేస్తాడు కదా. మళ్ళీ ఆ ఈటు ఆ ఏడుపు తుడుచుకోవడానికి టిష్యూ పేపర్లు కాదు, అదేంది టాయిలెట్ పేపర్లు ఒకటి ఇచ్చారు రోలు, అదే ఆ రోల్ ఇచ్చేది టిష్యూ పేపర్లు ఎట్టుంటే బాక్స్లో ఉంటే పైన ఓపెన్ ఉంటుంది, ఒకటి తీసుకుంటుంటారు. అవి టిష్యూ ఈ పేపర్లో రోల్ ఒకటి ఇచ్చారు, టాయిలెట్ రోలు, ఏడిస్తే తుడుచుకోమని. పాపం మణికంఠ అనిపిస్తుంది అసలు, ఎంత టెన్షన్ పడుతున్నాడు, ఎంత ఏడుస్తున్నాడు పాపం. కొద్దిసేపు అక్కడ అతను ఎంత టెన్షన్ పడుతున్నా అనేది మనకు అర్థమవుతుంది. ఎక్కడంటే యష్మి ఫుడ్ తీసుకొచ్చి నిఖిల్కి ఇచ్చింది. నిఖిల్కి ఇచ్చినప్పుడు అందరూ వెళ్ళి thanks చెప్తున్నారు, అమ్మ పంపిస్తుంది అంటున్నారు. మణికంఠ వెళ్ళా, ఎందుకంటే పాపం వెళ్ళలేదు, అప్రిషియేట్ చేస్తే బాగుండిద్ది, కంగ్రాట్ చేస్తే బాగుండిద్ది అనేది మనకు అనిపిస్తుంది. ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో, మణికంఠ పాయింట్ ఆఫ్ వ్యూలో వెళ్తే బాగుండిద్ది. మనం కూడా అనుకుందాం, వెళ్ళి నిఖిల్కి thanks చెప్తే బాగుండేది, అమ్మ పంపించింది కదా అని అంటే చెప్తే బాగుండేది. కానీ అతనున్న సిచ్యువేషన్లో ఆ మెసేజ్లో ఏముందో, ఆ టెన్షన్లో, ఆ ఆలోచనలో నిఖిల్కి కంగ్రాట్స్ చెప్పడానికి కూడా మణికంఠ వెళ్ళకుండా కూర్చున్నాడు. ఏం ఆలోచిస్తున్నాడో మనకు తెలుసా? అతని ఎమోషన్, అతని మాట తట్టుకోలేక బయటకు వచ్చి ప్రియా I love you అరుస్తున్నాడు. ఆ ఎమోషన్ మరి మనం కూడా అర్థం చేసుకోవాలి కదా కొంచెం. దాన్ని నాకు సార్ కూడా అర్థం చేసుకోకుండా సార్ ఒక మాట చెప్పారు, ఫుడ్ ప్రియా పంపలేదు, ఫ్రెండ్ రాహుల్ పంపింది అన్నారు. కరెక్ట్. ఆ మెసేజ్ కూడా ఏదో చెప్తే పోయింది కదా. ఒకవేళ నాకు తెలిసి ఆ మెసేజ్ ఏమన్నా రాంగ్ మెసేజా, మళ్ళీ ఏడుస్తాడు ఏమన్నా నాకు సార్ చెప్పలేదా? అది ఏదైనా సరే తను టెన్షన్ పడుతున్నాడు కాబట్టి చెప్పి వదిలేయాలి. అది ఏడుస్తాడా, తర్వాత అది రోల్ ఇచ్చారు కాబట్టి ఏడ ఉంటారనేది తెలిసిపోయింది కదా మనకి. పాప మణికంఠ వేసింది, మణికంఠ ఎమోషన్ తోటి ఆడుకుంటున్నారు. ఆ BB8 అంతా కూడా, హౌస్లో హౌస్ మేట్స్ అంతా కూడా మంద బుద్ధులు అయిపోయారు అందరూ. ఎంత సంపద తెచ్చుకున్నా కానీ, ఎంత డ్రామాలు ఆడినా దొరికిపోతారు ఎక్కడో చోట. అక్కడ దొరికిపోవడానికి ఛాన్సే లేదు. ఇప్పుడు ఆడియన్స్ అన్ని విధాలుగా ఆలోచన చేస్తారు, అన్ని విధాలుగా ఆడుతున్నాడా లేదు, ఎలా ఉంటున్నాడు ఏంది మొత్తం అబ్జర్వ్ చేస్తారు. అక్కడ దొరికిపోరా? సరే ఆడియన్స్ ఎంతమంది ఉన్నారు, మనకు కనపడిపోయినా ఆడియన్స్ ఒక్కరికన్నా దొరకరా, ఒక్కళ్ళన్నా కనిపెట్టరా అది డ్రామా అని? ఎవరికి అర్థం కాంది. ఈ హౌస్ మేట్లో ఉన్న వీళ్ళకే అర్థం అవుద్ది, సీత వాళ్ళకే అర్థం అవుద్ది, సీత బ్యాచ్కే అర్థం అవుద్ది ఆయన డ్రామా ఆడుతున్నాడు, సింపతి గేమ్ ప్లే చేస్తున్నాడు అని. ఎవ్వరు కనిపించదు బయట, ఆడియన్స్ కనిపించదు. ఆడియన్స్ ఏం పిచ్చోళ్ళు సింపతి కోట్లు వేయడానికి? ఆడియన్స్ ఏమన్నా తిక్కగా ఉన్నారా ఇది బయట ఓన్లీ సింపతి చూసే ఓట్లు వేయటానికి? ఆడ సింపతి వేరు, వాళ్ళు ఓట్లేసే ఆలోచన వేరు ఉంటుంది. సింపతి అంటే మామూలుగా ఏదన్నా జాలి చూపిస్తారు. మణికంఠ మీద సింపతే కాదు, ఆట ఆడుతున్నాడు, బ్యాక్ బిచ్చింగ్ లేదు, ప్రతిదాన్ని ఫేవర్ చేస్తున్నా కానీ ఇప్పుడు గుడ్లు టాస్క్ ఆడాడు, బాగానే ఆడాడు. తర్వాత బ్యాలెన్సింగ్ టాస్క్ బాగా ఆడాడు, చాలా ప్రయత్నం చేశాడు, దెబ్బలు తగిలినా ఆడాడు. తర్వాత తన క్లాన్ బాగుపడాలని సాక్రిఫైస్ చేశాడు గేము. ఎన్ని గేములు ఆడలేదు, ప్రతి ఒక్క దాంట్లో ఆడుతూనే ఉన్నాడు కదా. అది కూడా చూస్తారు కదా. బ్యాక్ బిచ్చింగ్ చేయట్లేదు కదా వీళ్ళకలాగా ఎవరు పడితే వాళ్ళు నోటుకొచ్చిన మాట్లాడట్లేదు, గైగైని పట్టలేదు వాళ్ళ మీద, వాళ్ళు తక్కువ చేసేమని మాట్లాడుతున్నాడా, చక్క పేర్లు పెట్టి చక్క పిలుస్తున్నాడు కదా, ఒరే అని ఏమని అంటున్నాడా? ఇవన్నీ చూస్తారు కదా ఆడియన్స్. ఆడియన్స్ అని పిచ్చోళ్ళ అయింది సింపతికి ఏడుపుకే చూసి ఓట్లు వేయటానికి.
ప్రతి ఒక్కటి అబ్జర్వ్ చేస్తారు. అది వీళ్ళకి అర్థం కావట్లేదు హౌస్లో వాళ్ళకి. ఇంకా జాకీలు పెట్టి మరీ లేపుతున్నారు మన మణికంఠని. నాకు సార్తో పాటు అందరూ జాకీ పెట్టి పైకి లేపి తీసుకెళ్ళి ఎక్కడ పూల బుట్టలో కూర్చోబెట్టుకుని జాకీ మీద పెట్టుకుని తీసుకెళ్ళి టాప్ ఫైవ్లో కూర్చోబెడుతున్నారు. చేతులారా వీళ్ళే చేస్తున్నారు. ఇంకా వాడు మారట్లేదు. నాకు సార్ అప్పుడు అంటున్నారు అన్నీ మణికంఠకి ఇస్తున్నారు, ఇవ్వద్దు, సెల్ఫిష్ అది పక్కన పెట్టేసేయండి అంటే మళ్ళీ వచ్చి నాకు ఎవ్వరు లేరు సార్ అంటే పాజిటివ్ ఉండే వాళ్ళ ఫ్రెండ్స్కి ఇచ్చుకుంటున్నారు, తేడా ఉండే తీసుకెళ్ళి మణికంఠకి ఇస్తున్నారు. ఎవరు లేరు సార్, అంతా శుద్ధ పూసలే, ఎవరు లేరు సార్, సెల్ఫిష్లు ఎవరు లేరు సార్. సెల్ఫిష్ లేరా? పృథ్వీయే గెలవాలి, నా ఫ్రెండే గెలవాలి, ఎవరు గెలవకూడదు, నేనే మళ్ళీ చీఫ్ని అవ్వాలి, నా ఫ్రెండ్సే చీఫ్ అవ్వాలి అనేది సెల్ఫిష్ కాదా? కాదా? తప్పుడు సంచాలకుగా ఉండాలని ప్రేరణ అంటుంది, అది సెల్ఫిష్ కాదా? సీత తన ఫ్రెండ్సే గెలవాలనుకోవడం సెల్ఫిష్ కాదా? ఎవరు సెల్ఫిష్ కాదు అక్కడ? నిఖిల్ మొన్నటి వరకు సోనియా చీఫ్ అవ్వాలనుకున్నాడు, ఇప్పుడు తన ఫ్రెండ్ పృథ్వీ చీఫ్ అవ్వాలనుకున్నాడు, సెల్ఫిష్ కాదా? ఎవరు సెల్ఫిష్ కాదు అక్కడ? ఒకడొకడు నామినేట్ చేసుకున్న టైంలో అసలు ఈ కర్ణాటక నుంచి వచ్చిన సోనియా కానీ నిఖిల్ కానీ, సోనియా కాదు నిఖిల్ కానీ, ప్రేరణ కానీ, యష్మి కానీ, తర్వాత పృథ్వీ కానీ వీళ్ళు నామినేట్ చేసుకుంటున్నారా? ఒకళ్ళొకరు సెల్ఫిష్గా లేరా? వీళ్ళు వాళ్ళని చేయరు, వాళ్ళు వీళ్ళని చేయరు. ఇప్పటి వరకు నామినేట్ చేసుకున్నారా? ఇది సెల్ఫిష్ కదా? మా ఏరియా అన్న ఫీలింగ్ వాళ్ళకి లేదా? మన ఫ్రెండ్స్ అనే ఫీలింగ్ వాళ్ళకి లేదా? ఎవరు సెల్ఫిష్ కాదు అక్కడ? ఎవరెవరు సొంతగా ఆలోచించట్లేదు చెప్పండి. మణికంఠ ఒక్కడే సెల్ఫిష్ అక్కడ. ఇవన్నీ వాళ్ళకి కనిపించట్లేదా? అన్నిట్లో సెల్ఫిష్ మణికంఠేనంట. ఏంది తను చీఫ్ అవ్వాలనుకోవటం సెల్ఫిషా? వీళ్ళు అనుకోవట్లేదు చీఫ్ అవ్వాలని, అందరూ అయ్యారు కదా. ఏమన్నాడు? నాకు గేమ్ ఛాన్స్ ఇవ్వండి అంటున్నాడు. ఎందుకు? ప్రూవ్ చేసుకుందామని ఇవ్వమంటున్నాడు. అవసరమైతే ఇవ్వండి, లేకపోతే వేరే వాళ్ళకి ఛాన్స్ ఇస్తామని చెప్పండి. అడగటం తన బాధ్యత. నేను గేమ్ ఆడుతాను అడగటం తన బాధ్యత. అడుగుతాడు, నేను ఇంకొకసారి ఇచ్చాం మణికంఠ ఛాన్స్, ఈసారి ఇంకోటికి ఇస్తామని చెప్పండి. ఆడాలనుకోవడం, చీఫ్ అవ్వాలనుకోవడం అందరికీ ఉంది కోరిక. అక్కడ చీఫ్ అయిన వాళ్ళకి కూడా ఉంది కోరిక. అది సెల్ఫిష్నెస్ సెట్ అవుద్ది. వాళ్ళు ఎంత మందబుద్ధులు అంటే వాళ్ళు ఎట్లా ఆలోచిస్తున్నారంటే వాళ్ళు నాకు అర్థం కావట్లేదు. ఆడియన్స్ ఉన్నారే, బయట చూస్తున్నారే, మనం హౌస్లో అంటున్నాం కాక ఇక్కడ కూడా అంటున్నారు, మొత్తం మూకుమ్మడిగా జాకిలు పెట్టి పైకి లేపుతున్నాను కదా, ఒక్కడికి కూడా బుర్రలో మోకాళ్ళు కదా అరికాళ్ళలో ఉన్నట్టుండి అందరికీ. అది ఇప్పుడు అందరూ కూడా మణికంఠ సెల్ఫిష్ కాదు, నాకు సార్ కూడా అర్థమైపోయింది. అర్థమయ్యి వీళ్ళు కార్నర్ చేస్తున్నారు బయట, వీళ్ళు బాగా పైకి లేపుతున్నారు బయట ఆడియన్స్ దృష్టిలో, ఆడియన్స్ ఆలోచించింది కరెక్టే అని నాకు సార్ అర్థమైపోయే ఇక ఆగండి బాబోయ్ మణికంఠకి ఇవ్వద్దు అన్నా వీళ్ళు ఏడాగుతున్నారు, ఇంకా ఇస్తున్నారు, వెళ్ళి ఇంకా పైకి లేపుతున్నారు.
మాకెందుకు మీరు ఆగండి సార్, మేమే జాకీలతో లేపుకెళ్ళి పూల బుట్టలో కూర్చోబెట్టి టాఫీలో కూర్చోబెడతాం మణికంఠనని. ఇప్పుడు ఎట్టుందంటే హౌస్లో మణికంఠ వర్సెస్ వైల్డ్ కార్డు అన్నట్టుంది. ఇప్పుడు మణికంఠ వర్సెస్ వైల్డ్ కార్డు అవుద్ది ఇక. ఓకే, ఇప్పుడు సింపతికి ఏం ఆడుతున్నాడు మీకేమనిపిస్తుంది నాకు కామెంట్ చేయండి. తర్వాత వైల్డ్గా ప్రోమో వచ్చింది. ప్రోమోలో ఏమేమి వస్తున్నారు, మన హరితేజ వాళ్ళ గొంతు వినిపించింది, తేజ గొంతు వినిపించింది. విష్ణుప్రియ ఏమంటుంది, ఆకుపాకు కరేపాకు కరేపాకు అంట, వాళ్ళు వచ్చేవాడు కరేపాకు అంట, కరేపాకులా తీసి అవతల పడేసిద్దంట. తర్వాత ప్రేరణ ఏమంటుంది, నేనే గెలుస్తా, నేనే కప్పు కొట్టుకుంటా అంటుంది. అంటే అమ్మా నువ్వు బయట నుంచి వచ్చేవాడు సంగతి నీకు తెలియదు, వాళ్ళు మిమ్మల్ని చూశారు కానీ మీరేంటో వాళ్ళేంటో మీకు తెలియదు, మీరేంటో వాళ్ళకి తెలుసు అని అంటే తెలియదు కదా నిజంగానే. వాళ్ళు బయట ఉండి వీళ్ళు ఎలా ఆడుతున్నారు, ఏ స్ట్రాటజీలు ప్లే చేస్తున్నారు, ఎవరెవరు ఏ రేంజ్లో ఆడగలరు, ఎవరెవరు ఎవరు సపోర్ట్ చేస్తున్నారు, ఎవరెవరు ఏం ఆలోచిస్తున్నారు, ఎవరెవరు ఎంత సెల్ఫిష్గా ఉన్నారు అనేది బయట వాళ్ళన్నీ చూసి వస్తున్నారు. అంతకుముందు సీజన్లో కూడా డక్కలు ముక్కలు తిన్న క్యాండిడేట్లు వాళ్ళు, వాళ్ళంట ఇసురు అవతలేసిద్దంట విష్ణు, కరేపాకలాగా బయటపడేసిద్దంట చెప్తుంది. వాళ్ళ గురించి వాళ్ళకి తెలియదు, వాళ్ళు ఎట్లా ఆడేది తెలుసా, ఏ స్ట్రాటజీ ఇప్పుడు ప్లే చేసాడో తెలుసా, అదే నాకు సార్ అంది. వాళ్ళు ఎలా ఉండాలి, మీ సంగతి వాళ్ళకి తెలుసు కానీ వాళ్ళ సంగతి మీకు తెలియదు అని ఆయన ఇసిరి బయట వేస్తారంట. తర్వాత ఇక మా పృథ్వీ అన్నాడు, పృథ్వీ సార్ బయట నుంచి పుల్లిని చూడొచ్చు కానీ బోన్లోకి చూసి తెలుసు సార్ అన్నాడు. అంటే అబ్బో ఇప్పుడు ఈయన పృథ్వీ షేర్ అనమాట, అక్కడ పులి అనమాట, వచ్చేటందరూ పిల్లులు అన్నట్టు మాట్లాడుతున్నాడు. తర్వాత వైల్డ్ కార్డు అందగత్తెలు వస్తాయంటే అందగత్తెలు చాలామందిని చూశాను అన్నాడు. బాబోయ్ పృథ్వీ అంటే చాలామందిని చూశాడంట, మరి ఎంతమంది చూశాడో వాళ్ళకే తెలియాలి. మరి వైల్డ్ కార్డు అయితే వైల్డ్గా ఎంటర్ అయిపోయినట్టు కనపడుతుంది, ఆటలు 2 గేములు కూడా గెలిచినట్టు కనపడుతుంది. ఇది ప్రోమో కూడా చాలా బాగుంది. కొత్త సినిమా ప్రమోషన్లో దిల్ రాజు గారు, మన సుదీప్ చాలామంది అంతా కూడా వస్తున్నారు కొత్తగా సినిమా ప్రమోషన్ కోసం. ఇవి కామన్ కాబట్టి వైల్డ్ కార్డ్ ఎంట్రీ అప్పుడు సహజం ఇవి. ఇక మనోళ్ళు వైల్డ్ కార్డు వైల్డ్గా ఆడేశారంట, రాత్రి 2 ఆటలు కూడా గెలిచేశారంట. రాయల్ అని పేరు పెట్టుకున్నారంట, లగ్జరీ బడ్జెట్ తెచ్చుకున్నారంట వాళ్ళు. ఈ పాత క్లాన్లో వాళ్ళే ఓజీ అని పేరు పెట్టుకొని ఒకే గేమ్ గెలిచారంట. అది కూడా అప్డేట్ తెలుస్తుంది, చూద్దాం మరి. ఓకే, ఇప్పుడైతే మాత్రం వైల్డ్ కార్డు వర్సెస్ మణికంఠ ఉద్దిక. ఓకే, మీరేమనుకుంటున్నారో నాకు కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.